సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని బిజెపి జిల్లా కార్యాలయంలో అధ్యక్షురాలు గోదావరి అంజి రెడ్డి మరియు భారతీయ జనతా మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో గోదావరి అంజిరెడ్డి మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి అంజిరెడ్డి తరపున మరియు టీచర్ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య ప్రచార నిమిత్తం సంగారెడ్డి నియోజకవర్గం ఎల్ఎన్ కన్వెన్షన్లో రేపు ఉదయం పదకొండు గంటలకు కేంద్ర మంత్రి బిజెపి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి మరియు మెదక్ ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే పైల్స్ శంకర్ రావు విచ్చేయుచున్నారని అన్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు పటాన్చెరు నియోజకవర్గం శ్రీ కన్వెన్షన్ ఆర్సీపురం పట్టభద్రులను మరియు టీచర్ల సమావేశంలో పాల్గొంటారని అన్నారు. సామాన్య ఓటర్లు దేశ రాజధాని ఢిల్లీలో బిజెపి జెండా ఎగవేసిందని అదేవిధంగా మేధావులైన పట్టభద్రులు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి బిజెపి అభ్యర్థి అయినా చిన్నమలై అంజిరెడ్డి గారిని ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని అన్నారు. అదేవిధంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్కా కుమారయ్య గారిని టీచర్లు అందరూ ఆదరించి గెలిపించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు పోచారం రాములు, వెంకట నరసింహారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి మాణిక్ రావు, కులుకూరి రాజశేఖర్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ రాజగౌడ్, జిల్లా కార్యాలయ కార్యదర్శి దోమల విజయకుమార్, జిల్లా యువ మోర్చా అధ్యక్షులు ప్రవీణ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఓన్లీ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వారితోటి ఈ యొక్క మీటింగ్ ఉంటుంది. మరి ఎందుకు అనంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ సాదా సీదా ఎలక్షన్స్ కావు. ఇది ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కాబట్టి ఈరోజు ఓటర్స్కి దిశానిర్దేశం చేయడం కోసం మరి రేపు ఇక్కడికి కిషన్ రెడ్డి అన్న గారు రాబోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ M L C, graduate M L C elections, teacher M L C elections ఏవైతే ఉన్నాయో ఆ ఓటు వేసేటువంటి ఓటర్సు ఈరోజు మేధావులు, చదువుకున్నటువంటి వారు, విజ్ఞులు వేసేటువంటి ఓటు కాబట్టి అందరికీ కూడా ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే ప్రతి ఓటర్కి కూడా ఈరోజు ఒక నమ్మకం, ఒక భరోసా వచ్చింది అంటే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాలలో కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండాలని చెప్పి నిశ్చయించుకున్నారు, డిసైడ్ అయిపోయారు. అది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉంటేనే బాగుంటుంది అని. అందుకు నిదర్శనం మొన్నటికి మొన్న ఢిల్లీలో జరిగినటువంటి ఎలక్షన్స్ మనం చూసినాం. ఆ ఎలక్షను ఎటువంటి ఎలక్షన్ అంటే మీ అందరికీ తెలిసిందే, సాధారణమైనటువంటి ఎలక్షన్స్. అంటే ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసేటువంటి ఎలక్షన్స్, ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకునేటువంటి ఎలక్షన్. మరి కాంగ్రెస్ ప్రభుత్వం హస్తినాలో హస్తం తప్ప ఎప్పుడూ కూడా ఇక్కడ ఎవరిది పీఠం ఉండదు, ఎవరిక్కడ గద్దెనెక్కరు అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీకి సాధారణ ఓటర్సు బుద్ధి చెప్పి హస్తినాలో హస్తంని కట్టం పట్టించి కమలం వికసించే విధంగా కనీసం ఖాతా కూడా తెరవకుండా ఈరోజు ప్రజలు తీర్పు చెప్పిర్రంటేనే భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎవరు అధికారంలో ఉండాలి అనుకుంటున్నారు ప్రజలు అనేది మనకడ డిసైడ్ అయిపోయింది. మరి అదేవిధంగా రేపు తెలంగాణ రాష్ట్రంలో జరిగే ఈ graduate M L C elections, teacher elections, teacher M L C elections కూడా ఉండబోతున్నాయని చెప్పి మేము బల్లగుద్ది చెప్తా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు నెలలైనా కూడా ఇప్పటికీ కూడా ఇచ్చిన ఆరు గ్యారంటీలను పక్కన పెట్టి ప్రజలను మోసం చేసి పద్నాలుగు నెలలుగా పరిపాలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఇస్తానన్నటువంటి ఆరు గ్యారంటీలలో మీరు ఏది నెరవేర్చిండ్రు? యువతకు ఉద్యోగాలు ఇస్తాన్నారు, ఎక్కడిచ్చిండ్రు? రైతులకు రుణమాఫీలు అన్నారు, ఎక్కడిచ్చిర్రు? మరి రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు అన్నారు, ఎక్కడిచ్చిర్రు? చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు స్టూడెంట్స్కి, మహిళలకి ఓ స్కూటీ ఇస్తా అన్నారు, ఎక్కడిచ్చిరో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి కుటుంబంలో అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అయితే తులం బంగారం ఇస్తామన్నారు, ఎక్కడిచ్చిరో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎవరికి ఏది కూడా ఇవ్వకుండా ప్రజలను మోసం చేపించి ఈరోజు గద్దెనెక్కి కూర్చున్నారు కదా. మీరు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మూడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో నిజంగా మీకు తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా ప్రజలను మేము నిజంగా ఈరోజు ఇచ్చినటువంటి అన్ని గ్యారంటీలు అమలు చేసి సుపరిపాలన అందిస్తున్నామనే దమ్ము ధైర్యం ఉంటే మీరు ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఓటు అడిగే కంటే ముందు ఇవన్నీ కూడా మీరు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పటి వరకు కూడా మీరు ఓటు అడిగే హక్కు అధికారం మీకు లేదని చెప్పి మేం చెప్పట్లేదు, ఇది భారతీయ జనతా పార్టీ చెప్పట్లేదు, అక్కడ దేశ ప్రజలు చెప్తున్నారు. దానికి నిదర్శనం మొన్న ఢిల్లీ ఎలక్షన్స్. అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పబోతున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా అధికారంలోకి వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎనిమిది మంది ఎంపీలని ఎమ్మెల్యేలను గెలిపించినటువంటి ఘనత తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దేశంలో ఎక్కడ భారతీయ జనతా పార్టీ ఉన్నా కూడా మరి ఎక్కడ అయినా కూడా ఈరోజు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి పరిపాలిస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏదైతే ఉందో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడి నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంజిరెడ్డి గారు చిన్నమైల్ అభ్యర్థిగా మా భారతీయ జనతా పార్టీ ప్రకటించడం జరిగింది. అదే టీచర్ ఎమ్మెల్సీ అయితే మల్క కొమరయ్య గారిని ప్రకటించడం జరిగింది. ఈరోజు తప్పకుండా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీరు అంజిరెడ్డి గారిని కనుక ఇక్కడ ఓటేసి గెలిపిస్తే గెలిపించడానికి కూడా ఓటర్స్ సిద్ధమై ఉన్నారు. ఎందుకంటే నేను ఇంతకుముందే చెప్పినాను, ఇక్కడ జరిగే ఎలక్షన్ సాధారణమైనటువంటి ఎలక్షన్స్ కాదు. చదువుకున్నటువంటి వాళ్ళు విఘ్నులు వేసే ఓటు ఈరోజు సాధారణ ప్రజలే ఏ విధంగా పరిపాలన ఉంటే బాగుంటుంది అనుకుంటారో అనుకొని బుద్ధి చెప్పిరో ఈరోజు చదువుకున్నటువంటి ఓటర్స్కి మరి విఘ్నతతోటి ఆలోచించి ఓటేస్తారు. కాబట్టి అది తప్పకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి వేసి గెలిపిస్తారు, గెలిపిస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు మూడు వందల పదిహేడు జీవో జీవో గురించి కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా అండగా ఉందా, ఎప్పుడైనా పోరాడిందా? ఆ యొక్క జీవో గురించి బండి సంజయ్ అన్న గారు మరి ధర్నాలు చేసి ఫైట్ చేసి వారి పక్షాన ఉన్నటువంటిది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు ఇస్తాం, జాబ్ మేళా పెడతాం అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ జాబ్ మేళాలు పెట్టింది, ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చిందో ప్రశ్నించాల్సిన సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ ఉద్యోగాల కోసం యువత గురించి ఈరోజు బండి సంజయ్ అన్న గారు కావచ్చు, కిషన్ రెడ్డి అన్న గారు కావచ్చు, అదేవిధంగా అన్ని మోర్చాల వారు యువత గురించి ముఖ్యంగా ముఖ్యంగా యువమోర్చా కూడా ధర్నాలు చేసి వారికి అండగా ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా రేపు కూడా ఈ యొక్క గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో అంజిరెడ్డి గారిని గెలిపిస్తే తప్పకుండా ఈ మూడు వందల పదిహేడు జీవో గురించి కావచ్చు, యువత జాబ్ మేళా గురించి కావచ్చు, టీచర్స్ ఉపాధ్యాయుల ఉద్యోగాల గురించి కావచ్చు, లేదంటే రేపు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి శాసన మండలిలో ప్రశ్నించే గొంతుకగా వారికి అండగా ఉండి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర యువతకి మేధావులు, లాయర్లు, డాక్టర్లు అందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తే వారికి శాసన మండలిలో మరి ప్రశ్నించే గొంతుకగా నిలబడడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి మీరు అనుకోవచ్చు, ఈరోజు ముగ్గురు ఎమ్మెల్సీలు గెలిస్తే ఏమవుతుంది, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ అని. ఓటర్ మహాశయులకు నేను ఈ వేదికగా హెచ్చరిస్తున్నాను, నిజంగా కనుక మీరు మళ్ళా మోసపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అక్కడ వాళ్ళకి లాభము లేదు, నష్టం లేదు. కానీ ఒక చైర్ మాత్రం పెరుగుతుంది. అక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారి పక్కన ఒక కుర్చీ పెరుగుతుంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ల పక్కన కూర్చొని చేతులు కట్టుకొని కూర్చోవలసినటువంటి పరిస్థితి ఎమ్మెల్సీ గారు గెలిచినా కూడా పరిస్థితి అదే తప్ప ఈరోజు యువత గురించి, టీచర్స్ గురించి, లాయర్ల గురించి, డాక్టర్స్ గురించి ఎవరిని కూడా ఫీజు రియంబర్స్మెంట్ గురించి కానీ ఏది కూడా ప్రశ్నించే అవకాశం ఉండదు. కానీ అదే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే తప్పకుండా ఫీజు రియంబర్స్మెంట్ గురించి ప్రశ్ని పోరాడతారు, ప్రశ్నిస్తారు. అదేవిధంగా యువత జాబ్ మేళా గురించి ప్రశ్నిస్తారు, పోరాడతారు. లాయర్స్కి ఏదైతే గతంలో చెప్పిరో కొత్తగా ఇప్పుడు కొత్తగా ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళకి గౌరవ వేతనం ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఇంప్లిమెంటేషన్ చేయలేదు. దాని గురించి వారికి నిజంగా హెల్త్ కార్డులు లేవు. హెల్త్ కార్డు గురించి ప్రతి దానికి కూడా ప్రశ్నించే గొంతుకగా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీగా మరి మీరు ఓటేసి గెలిపిస్తే తప్పకుండా శాసన మండళ్ళు పోరాడతారు, ప్రశ్నిస్తారు, ఇంప్లిమెంటేషన్ ఇంప్లిమెంటేషన్ అయ్యే విధంగా చూస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, తప్పకుండా ఈ నెల ఇరవై ఏడో తారీఖు రోజున జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ కూడా, డాక్టర్స్ కానివ్వండి, లాయర్లు కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, యువత కానివ్వండి, దయచేసి ఆలోచించండి. ఢిల్లీలో సాధారణమైనటువంటి ఓటర్స్ ఏ విధంగా బుద్ధి చెప్పిరో ఇక్కడ మీరు విఘ్నులు, మేధావులు అదేవిధంగా మీ ఓటుతోటి బుద్ధి చెప్పి మీరు ఎప్పుడైతే ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రశ్నిద్దాం అనుకుంటారో, కానీ రేవంత్ రెడ్డి ఎప్పుడు కనబడితే ప్రశ్నిద్దాం, అడుగుదామని అనుకుంటున్నారు, ఆ అవకాశం ఇప్పుడు ఓటు రూపంలో మీకు వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీ అంజిరెడ్డి గారు చిన్నమైల్కి మీ మొదటి ప్రాధాన్యత ఓటునేసి, అదేవిధంగా టీచర్ అభ్యర్థి అయినటువంటి ములకయ్య గారికి, మల్కా కొమరయ్య గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటునేసి ప్రశ్నించే గొంతులను మీ తరపు నుంచి ఓటేసి గెలిపించి శాసన మండలికి పంపించాలని చెప్పి కోరుకుంటూ నాకు మరి అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి భారత్.
ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, పట్ నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ పట్టభద్రుల అభ్యర్థుల అయినటువంటి అంజిరెడ్డి గారు, అలాగే టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మల్కా కొమరయ్య గారు భారతీయ జనతా పార్టీ వారి క్యాండిడేట్గా ఆమోదించడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు మా కేంద్ర మంత్రివర్యులు, మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు రేపు ఫస్ట్ వారి పర్యటన, ఓటర్స్ని కలిసే పర్యటన ఫస్ట్ సంగారెడ్డి జిల్లా నుంచి ప్రారంభోత్సవం ప్రారంభం చేస్తున్నారు. దాని తర్వాత పటాన్చెరుకు వెళ్ళడం జరుగుతుంది. ఎలాగైతే గత ప్రభుత్వము ఓట్లు అదే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని ఎట్లయితే యువతను మోసం చేసిందో, అలాగే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఐదు లక్షల స్కాలర్షిప్ ఇస్తా అని యువతను మో మోసం చేసిందో, అట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పే ఒక యోచనగా భారతీయ జనతా పార్టీ కదం తొక్కుతుంది. ఖచ్చితంగా పట్టభద్రులు, తర్వాత టీచర్స్ ఈసారి మా క్యాండిడేట్స్ అయినటువంటి మల్కా కొమరయ్య గారికి, అంజిరెడ్డి గారికి గెలిపించి శాసనసభ్య మండలికి పంపించినట్టయితే పట్టభద్రులకి అలాగే గ్రాడ్యుయేట్స్కి అందరికీ కూడా న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీడియా మిత్రులు కూడా రేపు అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.